రేలారే రేలలో కూడా వాడిన అది.
ఆహా!
అది నెల్లిలో నిలవంచా నెల్లి, పొద్దున్నే లేవంగా పోక దొరికిందో, నెల్లిలో నిలవంచా నెల్లి, నెల్లిలో నిలవంచా నెల్లి, తొక్కుదునా మొక్కుదునా మొల్లే వెడుదునా, నెల్లిలో నిలవంచా నెల్లి, నెల్లిలో నిలవంచా నెల్లి, తొక్కుతావెందుకు మొక్కి తీయావో, నెల్లిలో నెలవంచా నెల్లి, నెల్లిలో నెలవంచా నెల్లి, పెడదూనే నా ఓరి పెరడి మూలాన, నెల్లిలో నెలవంచా నెల్లి, నెల్లిలో నెలవంచా నెల్లి, సేతి గుంటలు చేసి శంభు నిలువోషో, నెల్లిలో నెలవంచా నెల్లి, నెల్లిలో నెలవంచా నెల్లి, ఖాళీ గుంటలు చేసి కడవా నిలువోషో, నెల్లిలో నెలవంచా నెల్లి.
హ్మ్. అబ్బా!
ఇట్లా ఉంటదన్న పాట.
I know. అదే అదే. ఇప్పుడసలు నువ్వు వాడుతుంటేనే మాకే ఒక రకమైన గుండెల్లో అబ్బా! ఒక ఆ!
చాలా మంచి పాట ఇది, మస్తు పెద్దగా ఉంటది.
హ్మ్.
మా తాత వాడుతుంటే మా అమ్మ, మా మామ బిడ్డలు, మా మేనమ్మ వదినలు ఇట్లా అందరు ఆ మంచం చుట్టూ అంతా కూర్చొని కోరస్ లాగా అందుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అసలు వాళ్ళు వాడుతుంటే ఎంత బాగుంటుండే.
అవును.
నేను అప్పుడు బాగా వినేదాన్ని, కానీ అది ఎందుకు వాడుతుర్రు, ఏ ఏ సందర్భంలో వాడుతుర్రు అని నాకు తెలియకపోతుండే.
హ్మ్. ఏ నేపథ్యం తెలవదు. చిన్నదానివి కదా!